జగనన్న ప్రభుత్వంలో కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. టంగుటూరు ఎంపీడీఓ రత్నజ్యోతి ఆధ్వర్యంలో జరిగిన పెరిగిన పింఛన్లు మంత్రి సురేష్ పంపిణీ చేశారు.
గౌరవనీయులు శ్రీ ఆదిమూలపు సురేష్ గారిని కరతాళ ధ్వనులతో వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా గట్టిగా చప్పట్లండి, గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఆంధ్రప్రదేశ్ పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు గౌరవనీయులు ఆదిమూలపు సురేష్ గారు.
ప్రతి నెల ఒకటో తేదీ వచ్చిందంటే అవ్వాతాతలకు తలుపు తట్టి పింఛన్లు అందజేస్తున్నారని మంత్రి అన్నారు. ప్రతి యాభై ఏళ్లకు ఒక వాలంటీరు నియమించి ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందించే ప్రక్రియ చేపట్టామన్నారు. అదేవిధంగా సచివాలయాలు ప్రవేశపెట్టి అన్ని కార్యక్రమాలను ప్రజలకు అందుబాటులో తెచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదే అన్నారు. అంతేకాకుండా ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డును అందిస్తున్నామన్నారు. నాడు నేడు ద్వారా స్కూల్ అభివృద్ధి చేసి పేద పిల్లలకు కార్పొరేట్ తరహా విద్యను అందిస్తున్నామన్నారు. అమ్మఒడి రూపంలో తల్లులకు ఆర్థికంగా సహాయం చేస్తూ జగనన్న పేదల పట్ల ఉన్న ప్రేమను చాటుకున్నారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మీరంతా అండగా ఉండాలని మంత్రి సురేష్ కోరారు. తన గురించి కొన్ని పత్రికలు, మీడియా స్థానచలనాల గురించి హేళనగా రాస్తున్నారని అయినా బాధ లేదు, మేము జగనన్న కోసం పనిచేసే సైనికులం, జగనన్న కోసం ప్రాణాలను ఇస్తామన్నారు. ఆయన ఎక్కడ నుండి పనిచేయమంటే అక్కడికి వెళ్లి ప్రజలకు సేవ చేస్తామన్నారు. ఎవరు ఎన్ని అనుకున్నా మాకు బాధ లేదు, ప్రజలంతా మాకు అండగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో కొండపి నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేస్తామన్నారు. చంద్రబాబు నాయుడు ఎర్రగొండపాలెంలో పనికిరాని చెత్త కొండపిలో బంగారం అవుతుందా అని హేళన చేశారన్నారు. నేను బంగారాన్నో చెత్తనో త్వరలోనే తెలుస్తుందన్నారు. కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, పింఛన్దారులు, డ్వాక్రా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
మనకు ఒక సామెత ఉంది, అన్నం ఒకటి ఉడికిందంటే మొత్తం బియ్యం అంతా చూడాల్సిన పని ఒక గింజ పట్టుకుని చూస్తే చాలు అన్నం ఉడికిందా లేదా తెలుస్తారు. అట్లాగే ఒక నాయకుడు పనికి వస్తాడా రాడా, ఈరోజు సురేష్ వచ్చాడు పనికి వస్తాడా రాడా అని చెప్పి ఒక్క నిమిషంలో మీరు తేల్చేయగలరనే విషయం నాకు బాగా తెలుసు అని చెప్పి కూడా మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నాం. కాబట్టి నాలుగున్నర సంవత్సరాల కాలంలో జగనన్న అలాంటి చక్కటి పరిపాలన అందించి ఈరోజు మేము ఎవరు కూడా తలుచుకున్నా, మేము తలకింద తపస్సు చేసినా కూడా, అధికారులను ఎమ్మడబడి ఒత్తిడి చేసినా కూడా, సచివాలయ సిబ్బందిని బెదిరించినా కూడా ఒక్క పెన్షన్ అంటే ఒక్క పెన్షన్ కూడా ఆపలేము, ఒక్క పెన్షన్ అంటే ఒక్క పెన్షన్ కూడా మరి అర్హత లేకుంటే పెట్టలేము అనే విషయాన్ని ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నాం. అది సచివాలయ వ్యవస్థ అంటే లక్ష ముప్పై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ ఇచ్చా ఇవ్వడం జరిగింది. ఏకైక ముఖ్యమంత్రిగా ఈరోజు జగనన్న మళ్ళొక్కసారి మీ యొక్క దగ్గరికి వస్తా ఉన్నారు, మీ యొక్క ఆశీర్వాదం కోరుతా ఉన్నారు, మీ యొక్క చల్లటి దీవెనలను ఈరోజు అడుగుతా ఉన్నారు. మేము కూడా అడిగేది ఒకటే, ఎవరో ఏదో చెప్పారని కాదు, ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా అవి ఎప్పుడు నిజాలు కాలేవు. నిజం నిజంగానే ఉంటుంది, అబద్ధం అబద్ధంగానే ఉంటుంది.